తురకపాలెం పరిసర జలాల్లో యురేనియం అవశేషాలు చెన్నై ప్రయోగశాల ఫలితాల్లో స్పష్టం. స్ట్రాన్షియం, ఇకోలి బ్యాక్టీరియా సైతం ఉన్నట్లు నిర్ధారణ. సో మొత్తం మేము చూసుకుంటే తురకపాలెంలో తీవ్ర అనారోగ్య సమస్యలకు యురేనియం అవశేషాలు కలిపిన జలాలే కారణమని అధికారులు సమగ్ర అధ్యయనంలో వెల్లడైనట్లు తెలుస్తుంది. ఈ గ్రామంలోని నీరు, మట్టి, స్థానికుల రక్త నమూనాలను సేకరించి చెన్నై సహా మనకి ఎయిమ్స్, గుంటూరు జీజీహెచ్ ప్రయోగశాలకు పంపించి అధ్యయనం చేస్తున్నారు. చెన్నై ప్రయోగశాలకు పంపిన నీటి నమూనాల ఫలితాలు వెల్లడైనట్లు తెలిసింది. అందులో తురకపాలెం పరిసరాల్లోని నీటిలో యురేనియం అవశేషాలు ఉన్నట్లు గుర్తించారు. చుట్టూ రాళ్ల క్వారీలు ఉండటం, వాటిలోనే ఈ పరిసర ప్రాంతవాసులు పనిచేస్తూ ఉండటం, ఇక్కడ క్వారీ గొంతులో నీటిని పలు సందర్భాల్లో వాడటంతో సమస్య ఉత్పన్నమైనట్లు తెలుస్తుంది. స్ట్రాన్షియం అనే మూలకంతో పాటు ఇకోలి బ్యాక్టీరియా కూడా ఇక్కడ నీటిలో ఉన్నట్లు గుర్తించారు. మరోవైపు తొలుత గ్రామాల్లో సేకరించిన నీటి నమూనాల పరీక్ష ఫలితాల్లో ఒక్కచోట మినహా ఎక్కువ ఎక్కడా కూడా బ్యాక్టీరియా ఆనవాళ్లు లేవని అధికారులు అయితే ప్రకటించారు. చెన్నై నివేదికలో మాత్రం అందుకు భిన్నంగా ఫలితాలు వచ్చాయి. యురేనియం శరీరానికి చాలా హానికరమని వైద్యులు చెబుతున్నారు. తాగునీరు, ఆహారం ద్వారా ఈ అవశేషాలు మానవ దేహంలోకి చేరితే ముందుగా మూత్రపిండాలకు నష్టం కలుగుతుంది. చర్మ సంబంధ వ్యాధులు తలెత్తాయి. కాలేయం, ఊపిరితిత్తులు, మెదడు, ఎముకలకు సంబంధించి దెబ్బతింటాయి. తద్వారా ప్రాణాంతకం అయితే జరుగుతుందని. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే గుంటూరులో మిస్టరీగా జరిగిన మరణాలు, మిస్టరీగా వస్తున్న వింత వ్యాధి ఏదైతే ఉందో దీనికి గల కారణం ఈ యురేనియం, ఈ ఇకోలి బ్యాక్టీరియా అనే వీటి వల్ల అయితే వచ్చి ఉంటుందని చెప్పేసి ప్రాథమికంగా నిర్ధారిస్తున్నారన్నమాట. సో చూడాలి మరి అసలు ఏం జరుగుతుందని. రాష్ట్రంలోనే వింత పరిస్థితి అయితే ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ వింతగా వ్యాధితో మరణాలు అయితే సంభవిస్తున్నాయన్నమాట గుంటూరు దగ్గర తురకపాలెంలోనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.